Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి B T road bit red soil ఐదు ఎకరాల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే మనకు గుర్రంపోడు Gurrampode Mandal, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి తొంభై మూడు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి యాభై ఆరు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, అంగడిపేట నుంచి ఇరవై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే మనకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఒక కొంచెం కంపౌండ్ వాల్ పెట్టి మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇందులో ఒక బోరు కూడా ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మొక్కలకు డ్రిప్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. కనిపిస్తుంది కదా బోర్ కూడా మీకు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో, గేట్ ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్లో మనకు బోర్ కనిపిస్తుంది. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్ అనమాట, లాక్ చేసుకొని వెళ్ళొచ్చు. మనకు దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా? Only site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టోటల్గా ఐదు ఎకరాలు బీటీ రోడ్ బిట్టు బత్తాయి తోట, ఎకరం వచ్చేసి ముప్పై ఆరు లక్షలు ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే ఎవరు మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే అమ్మాలనుకునే వాళ్ళు, కొనాలనుకున్న అమ్మాలనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video.